Good morning all of you. Welcome to Anjan T V one News. Madakasira నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మడకశిర యమ్మెల్యే ఎమ్మెస్ రాజు మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న టిడిపి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని టెలిగ్రామ్ బాటలో బూత్ యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి బూత్ పరిధిలో ఉన్న టిడిపి నాయకులను, కార్యకర్తలను కలుపుకొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కన్వీనర్లు, కార్యదర్శులు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, నాయకులు భాగస్వాములు కావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, అన్ని మండలాల కన్వీనర్లు, కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జ్, టిడిపి సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మడకశిర శాసనసభ్యులు శ్రీ ఎమ్మెస్ రాజు అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ మడకశిర నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైనటువంటి
పార్టీ ద్వారా లబ్ధి పొంది, తెలుగుదేశం పార్టీ ద్వారా గుర్తింపు పొంది చాలా ఎత్తుకు ఎదిగినటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో, వైఎస్ పార్టీతో రాత్రనక పగలనక వాళ్ళతో మంతనాలు జరుపుతూ తెలుగుదేశం పార్టీని ఖతం చేయాలని ఆలోచన చేస్తున్న సందర్భంలో మీరందరూ కూడా ఐదు సంవత్సరాలు కేసులు భయపడకుండా, పోలీసులకు భయపడకుండా, ఆర్థిక ఇబ్బందులు భయపడకుండా, మీకు చేసిన బిల్లులు రాకపోయినా పర్లేదనే ధైర్యంతో కాపాడినటువంటి తెలుగుదేశం పార్టీ కాపాడినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు ఎమ్మెస్ రాజు ఎమ్మెల్యేగా కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నామంటే మీ దయనే, మీ ఆశీర్వాదమే, మీ సహకారమే, మీ పుణ్యమే. మడకశిర నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందంటే ఎవరు కారణం? మేము వేదిక మీద కూర్చున్న వాళ్ళు కాదు కారణం, మీరే కారణం అవుతారు. మీతో పాటు వేలాది మంది కార్యకర్తలు కారణం. కేవలం పదహైదు రోజుల్లోనే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు బీ ఫార్మ్ తీసుకొస్తే ఇరవై నాలుగు కదా నామినేట్ చేసింది. ఇరవై రెండు వస్తే ఆ రోజు కూడా పెద్ద గొడవలు. ఈ కార్లు వస్తుంటే కొన్ని కార్లు కూడా పగలగొట్టారు ఆ రోజు. వైసీపీ వాళ్ళు పగలగొట్టలే, కాంగ్రెస్ వాళ్ళు పగలగొట్టలే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లబ్ధి పొందాడే పగలగొట్టారు. అయినా కూడా ధైర్యంతో పదహైదు రోజుల్లో ఎంఎస్ రాజుని గెలిచినటువంటి ఘనత మీ అందరికీ దక్కుతుందని చెప్పడానికి నేను ఎంతో ఆనందపడుతున్నాను. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. సో మీకు అందరికీ ఒక ఆలోచన, సో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయి ఎంఎస్ రాజు ఎమ్మెల్యే అయిపోయా, మా పరిస్థితి ఏమన్నారు? ఇదే కదా ఆలోచన మీకు అందరికీ.
మొదటిసారి అందరం కలిసి ఈ సమావేశాన్ని పెట్టుకోవడం జరిగింది. మడకశిర నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను పంపించిన రోజు ఎంతో మంది కుట్రలు కుతంత్రాలు చేసిన రోజు మీరందరూ తిప్పేస్వామి గారి నాయకత్వంలో నాకు అండగా నిలబడి నన్ను గెలిపించిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, ఏదైతే మీరు విన్నారో అది చేస్తానని కదా, రౌడీనే కదా, గూండానే కదా, దౌర్జన్యపరుడే కదా, కబ్జాలు చేస్తాను కదా, వసూలు చేస్తాను కదా, ఇవే కదా చెప్పింది వాళ్ళందరూ. ఇవన్నీ చెప్పినారు కదా ప్రత్యర్థులు. పద్మ వ్యూహాన్ని దాదాపు ఐదు మంది ఎక్స్ఎమ్మెల్యేలు, ఈ నియోజకవర్గంలో తలపండిన నాయకులు నేను గెలవకూడదని చెప్పేసి అహర్నిశలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా కుట్రలు చేసినారు. వాటన్నిటినీ ఆ పద్మ వ్యూహాన్ని ఛేదించిన అభిమన్యులు మీరందరూ నన్ను గెలిపించినందుకు. తిప్పేశామన్నా అహర్నిశలు నాకంటే ఎక్కువ నేను అన్న అన్న ఇంటి దగ్గర వదిలేసి నేను పడుకోవడానికి పోయినా ఇంకా గంట రెండు గంటలు, మిడ్ నైట్ ఒంటి గంట రెండు గంటల వరకు నాయకులతో మాట్లాడి, నాకంటే ముందు లేచి నాయకులతో మాట్లాడి అహర్నిశలు ఆ పద్దెనిమిది రోజులు ఎన్నికల కురుక్షేత్రం ఏదైతే ఉందో ఆ పద్దెనిమిది రోజులు నాకంటే ఎక్కువ కష్టపడి నన్ను గెలిపించిన తిప్పేస్వామన్నకు ప్రత్యేకంగా మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాసమూర్తి అన్న, ఎక్కడ ఈ ప్రాంతం కొత్త, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఏ సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా మాట్లాడాలని ఒక సొంత అన్నలా నన్ను భుజం తట్టి ఆ ఎన్నికల ప్రచారంలో ముగిసేంత వరకు అహర్నిశలు నా వెంట ఉన్నటువంటి శ్రీనివాసమూర్తి అన్న గారికి, అదేవిధంగా మండల కన్వీనర్లు, ఐదు మండలాల కన్వీనర్, అర్బన్ కన్వీనరు, అదేవిధంగా క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ పార్టీ అధ్యక్షులు, వివిధ పదవుల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఆ పద్దెనిమిది రోజులు నిజంగా కురుక్షేత్రం జరిగినట్లే మడకశిర నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ వివిధ స్థాయిలో వాళ్ళ శక్తి మేర పనిచేసి గెలిపించిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు, ఓట్లేసిన ప్రజలందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.